ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna ప్రేక్షకులకు స్వాగతం. వృషభ రాశి. ఈ వృషభ రాశిలో కృత్తికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి నక్షత్రం నాలుగు పాదాలు, మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాలు ఉంటాయి. మీ అందరికీ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం జూలై నెల ఒకటి నుంచి పదిహేను వరకు ఎలా ఉండదో చూద్దాం. మిత్రులు, మీ అందరికీ ముఖ్యమైన రెండు సూచనలు. సామూహిక నవగ్రహ నక్షత్ర హోమాలన్నీ కూడా మన devaprasna కార్యాలయం జరుగుతున్నాయి సంవత్సర దీక్షగా. అవన్నీ కూడా మూడో తారీఖున జరుగుతాయి. లైవ్ టెలికాస్ట్ నుంచి చూడండి. అలాగే అతి ముఖ్యమైన సమాచారం ఏమిటంటే, ఈ ఆషాఢ మాసం ఆరో తారీఖు నుంచి ఎంతో పవిత్రమైన రోజులు, వారాహి నవరాత్రులు, గురు పౌర్ణమి, అనేక ఉత్సవాలు ఉన్నాయి. ప్రతి సంవత్సరంలాగా ఈ సంవత్సరం కూడా మన మహాకామశ్రీ పీఠం devaprasna కార్యాలయంలో ఈ వారాహి నవరాత్రులు సామూహికంగా ఇందులో పాల్గొన్న అందరి గోత్రనామాలతో జరుగుతాయి. కేవలం వారాహి మంత్ర సాధనే కాకుండా అనేక మంత్ర సాధనలు, శతచండీ హోమం ఇవన్నీ కూడా జరుగుతాయి. శతచండీ పారాయణ హోమాలు జరుగుతాయి. ఆ వివరాలని, పూర్తి వివరాలని కూడా ఈ రాశి ఫలితాల వీడియోలు అయిన తర్వాత అందజేస్తాను, చూడండి. సామూహికంగా ఇందులో పాల్గొన్న అందరి గోత్రనామాలు జరుగుతాయి. అమ్మవారిని మీరందరూ తప్పగా ఆచరి ఆరాధన చేయవచ్చు. ఆ విధానాలన్నీ కూడా సులభంగా మీరు చేసే విధానాలు కూడా మీకు అందజేసే ప్రయత్నం చేస్తాను, గమనించండి. ఈ పదిహేను రోజులు మీకు ఎలా ఉండదో చూద్దాం. సిక్స్ ఆఫ్ వ్యాండ్స్ ఇంకార్డు తీసుకుందాం. టెన్ ఆఫ్ కప్స్ ఇంకార్డు తీసుకుందాం. పేజ్ ఆఫ్ కప్స్. పర్వాలేదు, మమ్మ అనిపిస్తారు, నడిపిస్తూ ఉంటారు కాలాన్ని అలా. లోటు ఉండదు, ఎక్కువ ఉండదు, చెప్పాలంటే మేనేజ్ చేసుకు వెళ్తూ ఉంటారు. మాస్క్ వేసుకుని అందరి ముందర ప్రశాంతంగా అన్నీ బాగున్నట్టుగా నడిపిస్తూ ఉంటారు. బాగానే ఉంటుంది వాస్తవానికి, కానీ ఇవి కొన్నదానికంటే కొంచెం ఎక్కువ చూపించుకునే ప్రయత్నం చేస్తారు. సుఖవంతమైన జీవితము, కుటుంబ సభ్యుల మధ్యలో మంచి అన్యోన్య అనురాగాలు, బంధుమిత్రుల రాకపోకలు, కార్యసిద్ధి, చాలా కాలం పెండింగ్ ఉన్న పనులు పూర్తవ్వడము, ఇవన్నీ జరుగుతాయి. ఎంత జరిగినా ఏం జరిగినా మీ తృప్తి శాతం తక్కువగా ఉంటుంది. ఇంకా కావాలనుకుంటారు. మీ శక్తి ప్రకారం మీరు చేయగలిగినవన్నీ మీరు చేస్తారు, వచ్చేవన్నీ మీకు వస్తాయి. ఇంకా కావాలి అని ఆరాటం ఉంటుంది. దానికోసం ఏదో సాధించే ప్రయత్నం ఎంతవరకు సాధిస్తారని కొంతవరకు సాధిస్తారు, కానీ పర్వాలేదు. మొత్తం మీద శ్రమ అధికంగా ఉంటుంది. కోరుకున్న జీవితం పొందుతారు, ప్రశాంతంగానే కాలం సాగుతుందని చెప్పాలి. మాట పడకుండా కాలం సాగిస్తారు. ముఖ్యంగా చెప్పాలంటే మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past Queen of Wands, present the World, future జడ్జ్మెంట్. మీ గతంలో కొన్ని విషయాల్లో కొంతమందికి కొన్ని అవమానకర సంఘటనలు, నరఘోష, సమాధానం చెప్పాల్సి రావడం, ఒక విధమైనటువంటి విపరీత పరిస్థితి కొన్ని విషయాల్లో. ఒక మాట అంటే ఎక్కు తక్కువ, రెండు మాట అంటే ఎక్కువ అన్నట్టుగా పరిస్థితి గతంలో కొన్ని విషయాల్లో. ప్రజెంట్లో బాగుంటుంది, అంతా అనుకూలంగా ఉంటుంది. సమస్యలు తీరవు, సమస్యలు ఉంటాయి. అకస్మాత్తుగా ఏ సమస్యలు మారిపోవు, ఏది మార్పులు వచ్చాయో. ఎన్ని సమస్యలు ఉన్నా కానీ మీరు జాగ్రత్తగా మీరు బండి నడు నడిపిస్తూ ఉంటారు. ఎటువంటి ఇబ్బంది లేకుండా కాలం సాగుతూ ఉంటుంది. మీకు చెప్పిన మొట్టమొదటి మాస్క్ వేసుకుని ఇంకా బాగున్నట్టుగా చూపించే ప్రయత్నం చేస్తారని ఆ రకంగా ప్రయత్నం చేస్తారు. అనుకూల కాలమే. ఫ్యూచర్లో జడ్జిమెంట్ కార్డు. మీ గతంలో కొన్ని ఇబ్బందులు ఉన్నాయని చెప్పాను కదా, వీటిని మీరు కరెక్షన్ చేసుకుంటారు. మీకున్న ఇబ్బందుల్ని కరెక్షన్ చేసుకుంటారు. సమస్యలు లేకుండా చూసిన ప్రయత్నం చేస్తారు. దాంట్లో మీరు విజయం సాధిస్తారు. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? నైన్ ఆఫ్ పెంటికల్స్ కుటుంబపరంగా, సామాజికంగా టెన్ ఆఫ్ సోర్డ్స్ బాగుంది. కుటుంబపరంగా కుటుంబ సభ్యులు అందరూ కూడా ఏకతాటి మీద తీసుకొచ్చే ప్రయత్నం చేస్తారు. మీ మాట చెల్లుబాటు అవుతుంది, మీ మాట విలువ వస్తుంది, గౌరవంగా ఉంటుంది. అందరూ మీ మాటని యాక్సెప్ట్ చేస్తారు. ఈ రకమైన ప్రయత్నం చేస్తారు, దాంట్లో మీరు విజయం సాధిస్తారు. సామాజికంగా వచ్చేసరికి కొన్ని కొత్త బంధాలు, కొన్ని కొత్త బంధుత్వాలు, కొన్ని రకాలుగా మార్పులు అనేవి అనేక వస్తూ ఉంటాయి. బాగుంటుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాల లాభాలు ఇవన్నీ కూడా ఉంటాయి. అనుకూల వాతావరణమే ఉంటుంది, బాగుంటుంది, పర్వాలేదు. ఉద్యోగస్తులకి ఎలా ఉంటుంది? ఎంపరర్. మొదటి వారం రోజులు ఇంచుమించు ఐదారు తారీఖుల్లో కొంచెం చికాకుగా ఉంటుంది, తర్వాత పర్వాలేదు. ఉద్యోగంలో సమస్య ఉండదు. ఇప్పుడు ఒక సీనియర్ పొజిషన్ ఎవరన్నారంటే వాళ్ళు పని చేయించడం తప్ప వాళ్ళ పని ఏ పని చేయరు. మళ్ళీ చేయించడానికి కూడా పని ఉండదు వాళ్ళకి. తర్వాత నువ్వేం చేయించిన టీం మెంబర్స్ పది మంది లేదా ఇరవై మంది వంద మంది ఖాళీగా ఉన్నారు, నువ్వేం చేసావంటే చేయించడానికి పని ఏమీ లేదు. మీరేం చేస్తారు? కొత్త ప్రాజెక్ట్ లేదు, అందరూ బెంచ్ మీద ఉన్నారు, మీరేం చేయగలుగుతారు? ఏం చేయలేరు. ఈ రకంగా జీవితాన్ని ఏదైనా అనుభవించాలి అనుకున్నా, మీరు పని చెయ్యాలి అనుకున్నా చేయలేని పరిస్థితి ఎటు కాకుండా ఉంటుంది. అందువల్ల కొంచెం సహనంతో ఉండండి. మొదటి వారం అనవసర ఆర్గ్యుమెంట్ చేయొద్దు, అనవసర మాటలు మాట్లాడద్దు. అలాగే మీ కింద పనిచేసే వాళ్ళు ఎవరికి కూడా నీ శాలరీ హైక్ అని, ప్రమోషన్ ఎలాంటి ఇన్సూరెన్స్ ఏమీ ఇవ్వద్దు. అలాగే మీ మీ పై వాళ్ళని కూడా మీరు కూడా ఏం అడగద్దు. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? హీరోఫాంట్. మీకు రెండో వారంలో ఏదైనా మంచి అవకాశం వచ్చే ఛాన్స్ ఉంది, ప్రయత్నం చేయండి. ఉద్యోగం నుండి ప్రయత్నం చేస్తున్నా, మీకు ఉద్యోగం లేని వాళ్ళైనా ఫ్రెషర్స్ని ఎవరైనా కానీ అనుకూలమైన అవకాశం ఉంది. అందులో సీనియర్స్ సీ కొంత సీనియర్ నాలుగైదేళ్ళు ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకి ఇంకా కొంచెం మంచి అవకాశం కనబడుతుంది. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? డెత్ డెత్ కార్డు ఇంకో కార్డు తీసుకోవాలి.
Queen of cups. ఒకసారి జాగ్రత్తగా చూసుకోవాలి. కొత్త సమస్యలు తలెత్తే అవకాశం ఉంటుంది. ఏమైనా లీగల్ ఇష్యూస్ కానీ, కొన్ని చేసిన ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్ పొరపాట్ల వల్ల కానీ కొంత ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. అలాగే కొంతమందికి మీకున్న సమస్యలు అకస్మాత్తుగా తీరతాయి. కొంతమంది పేరెంట్స్కి మంచి వ్యాపారం చేస్తూ ఉంటారు, పిల్లలు ఉద్యోగాలు చేస్తారు. పిల్లల్ని వ్యాపారంలో పేరెంట్స్ అడుగుతారు, పిల్లలు రారు, మేము రామంటారు. అకస్మాత్తుగా ఆ రకమైన మార్పు వచ్చి పిల్లలు పేరెంట్స్ సహాయం చేసే అవకాశం కూడా కనబడుతుంది. లేదు పిల్లల్ని మీరు వ్యాపారంలో తల్లి తండ్రి కొడుకు వ్యాపారం చేస్తున్నారు పిల్లలతో కలిసి, నువ్వు ఇందులో వద్దురా, వేరే వ్యాపారం చేసుకోలేదు, వేరే ఉద్యోగానికి వెళ్ళిపో, మన బిజినెస్లో లాభం లేదు అని చెప్పి తండ్రి కొడుకును దూరంగా పంపించే ప్రయత్నం చేస్తారు. ఇలాంటి అనేక రకాల మార్పులు చేతులను ప్రయత్నాలు చేస్తే, అవకాశం ఉంటే ప్రయత్నం చేస్తే అనుకూలమైన కాలం. ఆర్థికంగా ఎలా ఉంటుంది? టూ ఆఫ్ కప్స్. కొంత చేబదులు చేయవలసి వస్తుంది. ఒక అప్పు తీర్చడం కోసం ఇంకో అప్పు చేయవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. కొంతమంది మన కమిట్మెంట్ ఉంటుంది, అప్పు తీర్చేస్తామని చెప్తాం, తీర్చలేకపోతాం, కొంచెం ఎక్కువ ఇంట్రెస్ట్ పడుతుంది, వీడికి అప్పు తీర్చాలి, అలా కొంచెం ఇబ్బందికరంగానే ఉంటుందని చెప్పాలి. ఆరోగ్యపరంగా మీకు ఎలా ఉంటుంది? ఏస్ ఆఫ్ వ్యాండ్స్. ఎటువంటి ఇబ్బందులు ఏమీ లేవు, బ్రహ్మాండంగా ఉంటారు. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? సెవెన్ ఆఫ్ కప్స్. ఇంకో కార్డు తీసుకుందాం. మెజిషియన్. మీకు ఫస్ట్ కార్డులో సిక్స్ ఆఫ్ వ్యాండ్స్ వచ్చింది. చెప్పాను మీకు అక్కడ మాస్క్ వేసుకుని మేనేజ్ చేసే ప్రయత్నం చేస్తారు, ఉందండి ఎక్కువ చూపించే ప్రయత్నం చేస్తారు, అదే కనపడుతుంది. హడావిడి చేయొద్దు, ఆడంబరాలు పోవద్దు, గొప్పల కోసం పోవద్దు. మీ దగ్గర పదిహేడు పాత కారు ఉంది, కొత్త కారు కొనేసుకోవాలని రూల్ ఏముంది, మార్చేయాలని రూల్ ఏం లేదు, మీకు కంఫర్ట్గా ఉంది, మీరు నడుపుకోండి. అందరు కార్లు మారుస్తున్నారు, మీరు కారు మార్చేయడం ఎందుకు, పది లక్షల రూపాయలు కొత్త అప్పు చేయడం ఎందుకు? అందువల్ల మీరు జనం కోసం కాకుండా మీకోసం మీరు బతకండి, మీకోసం మీరు ఆలోచించండి, ఎవరిని పట్టించుకోవద్దు. ఇదే మీకు ముఖ్యమైనటువంటి సూచన. మగవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? పేజ్ ఆఫ్ సోర్డ్స్ చెప్తాను. ఆడవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? కింగ్ ఆఫ్ పెంటికల్స్ చెప్తాను. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? స్ట్రెంగ్త్ చెప్తాను. సంతానపరంగా ఎలా ఉంటుంది? King of wands. విద్యార్థుల పిల్లలకి ఎలా ఉంటుంది? ఎయిట్ ఆఫ్ వ్యాండ్స్ బాగుంది. మగవారికి సంబంధించి తొందరపాటు నిర్ణయాలు, దూకుడు నిర్ణయాలు తీసుకోవద్దు. మీకు మొదటి నుంచి కూడా చెప్తున్నా కదా, మాస్క్ వేసి యాక్షన్ చేస్తున్నట్టుగా ఉండారు ఉంటారు అని. అలా కాకుండా మీరు వాస్తవంలో జీవించండి, అనవసరం మాటలు మాట్లాడద్దు, మీ అధికారాన్ని మీ గొప్పతనాన్ని చూపించుకునే ప్రయత్నం చేయొద్దు. ప్రపంచంలో ఈరోజు ఎవరి మాట ఎవరు వినట్లేదు. ఓ తండ్రి చెప్తున్నా కొడుకు పాడట్లేదు, కొడుకు వినట్లేదు. అది ఊళ్ళో వాళ్ళు ఎందుకు వింటారు? వినరు. అందువల్ల మనం ఎంత పెద్ద స్థాయిలో ఉన్నా కానీ ఎదిగిన కొద్దీ ఒదగాలి, అంతే కదా. అందువల్ల మనం మౌనంగా ఉండాలి. మీ గౌరవం చేతులారా పోగొట్టుకోవద్దు, సలహాలు ఇవ్వద్దు, మాటలు అనవసరం మాటలు మాట్లాడద్దు, అనవసరం కామెంట్లు చేయొద్దు. దాని మూలంగా మీ గౌరవం పోయే అవకాశం ఉంటుంది. వయస్సు హుందాగా ప్రవర్తించండి, కామ్గా పక్కకి వెళ్ళిపోండి. ఇష్టంగా డిస్కషన్ జరుగుతుంది, పక్కకి వెళ్ళిపోండి అక్కడి నుంచి. అలా తప్పించుకోండి తప్ప అనవసర విషయాలు తలదూర్చొద్దు, మాట పడద్దు, మాట అనద్దు, మాట పడద్దు. ఆడవారి ఆడవారికి సంబంధించి బాగుంది, ప్రశాంతంగా జీవితం సాగుతుంది, ఎటువంటి ఇబ్బందులు ఏమి ఉండవు, ప్రశాంతంగా సాగుతుంది. వైవాహిక జీవితంలో కొన్ని సమస్యలు ఉంటాయి. మీకోసం మీరు కాకుండా పక్క వాళ్ళ కోసం మీరు కొంత కాంప్రమైజ్ అయ్యే లైఫ్ లీడ్ చేయవలసిన పరిస్థితి ఉంటుంది. ప్రతి ఒక్కళ్ళకి కూడా లైఫ్లో ఎవరికైనా ఇంతే, కాంప్రమైజ్ అవ్వకుండా లైఫ్ లేదు ఎవరికి.
చుట్టాలు వచ్చారు, ఓ పది మంది వచ్చారు, మన టూ బెడ్రూమ్ పోర్షన్ అడ్జస్ట్ అవ్వాలి తప్పదు. మీ బెడ్రూమ్లో నలుగురు మొగాడు పడుకుంటారు వచ్చి, మేము మా ఆడవాళ్ళందరూ హాల్లో మగవాళ్ళందరూ బెడ్రూమ్లో పడుకున్నారు అనుకోండి, విసుక్కుంటే కుదరదు కదా. ఇలా కాంప్రమైజ్ అవ్వాలి కొన్ని విషయాల్లో, లేకపోతే కొంత వ్యతిరేకంగా చికాకులు ఏర్పడతాయి. రెండో వారం అంతా కూడా ఈ రకమైన ఒత్తిడి కొంత ఉంటుంది, మీకు మానసిక ఒత్తిడి కొంత ఉంటుంది. సంతానానికి సంబంధించి కూడా కొంచెం చికాకులు ఎదుర్కొంటారు. మీ పిల్లల గురించి ఎవరో ఒకరు మీరు చెడ్డ మాటలు చెప్తూ ఉంటారు, మీరు నమ్మరు. అది మా పిల్లల గురించి మాకు తెలుసు అంటారు. అది వాస్తవంలో తప్పు జరగచ్చు, నిజం వాళ్ళు అబద్ధం చెప్పచ్చు బయట వాళ్ళు, కానీ వాస్తవం విచారించి సరైన నిర్ణయాలు తీసుకోండి. సంతానం విషయంలో ఎవరిని కంప్లైంట్ సంబంధించి చేస్తే సరైన నిర్ణయాలు తీసుకోండి. అన్నీ నాకు తెలిసిన ధోరణిలా కాకుండా పిల్లల్ని గుడ్డిగా సపోర్ట్ చేయకుండా సరైన నిర్ణయాలు తీసుకోండి. ఇది ముఖ్యమైన సూచన. విద్యార్థుల పిల్లలు బాగుంటుంది, సరైన నిర్ణయాలు తీసుకుంటారు. క్యాంపస్ ఇంటర్వ్యూస్ కానీ, హైయర్ ఎడ్యుకేషన్ కానీ, పెళ్లి విషయాల్లో కానీ ఏమైనా కానీ తొందరపడకుండా నిదానంగా ఒకటి రెండు సార్లు ఆలోచించి మంచి నిర్ణయాలు తీసుకుంటారు. నక్షత్రాల వారీగా తీసుకుంటే కృత్తిక రెండు మూడు నాలుగు పాదాల వాళ్ళకి ఎలా ఉంటుంది? Seven of swords. Rohini వాళ్ళకి ఎలా ఉంటుంది? Seven of pentacles. Mrigashira వాళ్ళకి ఎలా ఉంటుంది? ఒకటి రెండు పాదాలు. Nine of cups. ఈ కృత్తికా రోహిణి నక్షత్రాల మీద ప్రధానంగా కేతుగ్రహ ప్రభావం ఎక్కువగా ఉంటుంది. ఒక నిస్తేజము, అలసట, కోరుకున్న జరక్క, వాస్తవంలో జీవించలేక, అంటే అడ్జస్ట్ అవ్వలేక కొంత ఇబ్బందులు పడుతూ ఉంటారు. మీకు ఐదో స్థానంలో కేతుగ్రహ సంచారం కొంత వ్యతిరేక సంచారం, అందువల్ల చాదస్తం పెరిగిపోతుంది. ఒక మాటకి ఒక పని పదిసార్లు చేయడము, ఒక మాట పదిసార్లు చెప్పడము, ఈ రకంగా మీరు ఇబ్బందులు పడుతూ ఉంటారు. అందువల్ల మౌనాన్ని ఆశ్రయించండి, అనవసరం వాదనలు పెట్టుకోవద్దు. దేని మీద ఎవరి మీద ఎక్కువగా ఆశ పెట్టుకోవద్దు, ఎక్కువ ఊహించుకోవద్దు. మృగశిర నక్షత్రం వాళ్ళకి బాగుంటుంది, ప్రశాంతంగా జీవితం సాగిపోతుంది, ఎటువంటి ఇబ్బందులు చికాకులు ఏముండవు, గౌరవప్రదంగా ఉంటుంది, ప్రశాంతంగా కాలం సాగుతుంది, అన్ని రకాలుగా అనుకూల కాలం. పరిహారం ఏం చేయాలి? కృత్తిక వాళ్ళు ఏం చేయాలి? Ace of pentacles. ఓం ఉత్తిష్ట శ్రీకర స్వాహ అనే మంత్రం జపం చేసుకోండి. ఓం ఉత్తిష్ట శ్రీకర స్వాహ లేదా లక్ష్మీనారాయణ మంత్రం ఓం హ్రీం హ్రీం శ్రీం శ్రీం లక్ష్మీ వాసుదేవాయ నమః అనే మంత్రం జపం చేసుకోండి. రోహిణి వాళ్ళు ఏం చేయాలి? టెంపరెన్స్. ఈ కార్డు తీసుకుందాం టెంపరెన్స్కి. Nine of wands. సూర్య భగవాన్ని ఆరాధన చేయండి, సూర్యుని ఆరాధన చేయండి, సూర్యమంత్రం అనుష్ఠానం చేసుకోండి, ఆదిత్య హృదయం పారాయణ చేసుకోండి. మృగశిర వాళ్ళు ఏం చేయాలి? డెవిల్, డెవిల్ కార్డు కార్డు తీసుకోవాలి. హెల్మెట్. మీ గురువు గారిని ఆశ్రయించండి. మీ గురువు గారు ఉంటారు కదా ఎవరో ఒకళ్ళు, వాళ్ళని కలిసి వాళ్ళ బ్లెస్సింగ్స్ తీసుకోండి. గురుమంత్రం హోమం చేసుకోండి. దత్తాత్రేయ మంత్రం కానీ దక్షిణామూర్తి హోమం కానీ, ఓం నమో భగవతే దత్తాత్రేయాయ స్వాహ లేదా ఓం నమో భగవతే దక్షిణామూర్తి స్వాహ అనే మంత్రాన్ని జపం చేసుకోండి. ఇల్లంతా దిష్టి తీయించుకోండి. ఈ పరిహారాలు చేసుకోండి. ఇవన్నీ కూడా మనకి జూలై మూడో తారీఖున సామూహికంగా జరుగుతాయి, లైవ్ టెలికాస్ట్ ఉంటుంది. సంవత్సర దీక్ష దీంట్లో పాల్గొన్న అందరి గోత్రనామాలు జరుగుతాయి. అలాగే ఆరో తారీఖు జరుగుతున్న వారాహి నవరాత్రి గురించి సంపూర్ణ సమాచారం త్వరలో అందజేస్తాను. ఈ వీడియోలు అయిన తర్వాత చూడండి, వారాహిని ఆరాధించండి, సకల శుభాలు పొందండి. శుభం భూయాత్.